Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో వెజ్ salana ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. రెండు సీక్రెట్ ఇంగ్రీడియంట్స్తో మీకు ఈ రెసిపీ అనేది చేసి చూపిస్తాను. ఇవి వేసుకోవడం వల్ల salana టేస్ట్ కానీ స్ట్రక్చర్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఇది మీరు పరాటాలోకి, చపాతీలోకి, లేదని అంటే బిర్యానీ, పులావ్, ఇంకా చెప్పాలంటే అన్నంలో కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ వెజ్ salana కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఇందులో ఒక ఇంచు చెక్క, 3 లవంగాలు, ఒక స్టార్ అనాస, ఒక మరాఠీ మొగ్గ, ఒక 3 యాలకులు, ఒక టీ స్పూన్ వరకు సోంపు వేసుకోండి. సోంపు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ ఒకటి, టేస్ట్ రెండు చాలా బాగుంటాయి. అలాగే ఒక బిర్యానీ ఆకు, బండ పువ్వు అని దొరుకుతుంది కదా, అది చిన్నది ఒకటి వేసుకోండి. ఇప్పుడు వీటిని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 10 వరకు జీడిపప్పు వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకోవడం వల్ల salana అనేది థిక్గా చాలా టేస్టీగా వస్తుంది. అండ్ 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు, ఎండు కొబ్బరి చిన్న ముక్క తీసుకుని దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇవి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడండి, జీడిపప్పు అలాగే పల్లీలు కూడా చక్కగా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. బాగా కూర ముక్కల్లాగా ఏం అవసరం లేదు, కొద్దిగా పెద్దగా అయినా సరే పర్వాలేదు. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని చీల్చి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయల్లో ఉన్న తేమంతా కూడా పోయి కొంచెం కలర్ మారుతూ ఉంటుందన్నమాట. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. అండ్ గసగసాలు కూడా చూసారా చక్కగా చిటపట్లాడుతూ ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఫస్ట్ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అవసరం పడితే కొద్దిగా నీళ్ళని పోసుకుని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుని నెక్స్ట్ స్టవ్ మీద అదే ప్యాన్ని పెట్టుకోండి. మళ్ళీ సపరేట్ ప్యాన్ ఏం అవసరం లేదనమాట. అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. సో ఈ గ్రేవీ కర్రీస్కి ఏంటంటే కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, అప్పుడే రుచిగా కూడా ఉంటాయి, టేస్ట్ అండ్ స్ట్రక్చర్ కూడా బాగుంటుందన్నమాట. నూనె కాస్త వేడైన తర్వాత ఒక ఇంచి చెక్క, ఒక 3 లవంగాలు, 2 యాలకులు, ఒక స్పూన్ షాజీరా వేసుకోండి. అలాగే కొద్దిగా బండ పువ్వు, ఒక బిర్యానీ ఆకు వేసి కాస్త ఫ్రై చేసుకోండి. ఈ మసాలా దినుసులు అనేవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి లైట్గా గోల్డెన్ కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఆ స్టేజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, మధ్య మధ్యలో ఖచ్చితంగా కలుపుకుంటూ ఉండండి, లేదంటే ఒకవైపు ఫ్రై అయ్యి వేరొక వైపు ఫ్రై అవ్వకుండా ఉంటుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుని వేసుకోండి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇవి చిన్న చిన్న టిప్సే, కానీ వీటన్నిటిని ఫాలో అయ్యి చేశారంటే మీకు salana అనేది చాలా టేస్టీగా కుదురుతుంది. సో ఇలా పచ్చివాసన పోయిన తర్వాత చూడండి కింద అడుగంటుతూ ఉంటుంది. ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా చీల్చుకు వేసుకోండి.
ఫస్ట్ ఒకసారి ఇవంతా కూడా బాగా కలిసేట్లు కలుపుకున్న తర్వాత అండ్ ఈ టమాటోలు అనేవి త్వరగా సాఫ్ట్ అవడానికి అండ్ కర్రీకి సరిపడినంత అంటే ఈ సాల్నాకి సరిపడినంత ఉప్పు ఇప్పుడే వేసుకోండి. తర్వాత అయినా చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, వేసుకోండి. నేనైతే ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు వేసాను. వేసి కలుపుకున్న తర్వాత ఈ టమాటోలు మగ్గేటప్పుడే మసాలాలు వేసుకున్నారంటే అందులో నుంచి వాటర్తో పాటు చక్కగా మసాలా అనేది కూడా ఉడుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం ఇంతే వేసుకోవాలి అని ఏం లేదు, మీ టేస్ట్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇది మీకు అందరికీ తెలిసింది, కానీ ఇక్కడ సీక్రెట్ మసాలా 1 స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. చికెన్ మసాలా లేదంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ దానికన్నా కూడా చికెన్ మసాలా వేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. చాలామంది నేను లాస్ట్ టైం నార్మల్ salna అంటే ప్లెయిన్ salna పోస్ట్ చేసినప్పుడు దానిలో చికెన్ మసాలా అంటే వెజిటేరియన్స్ తినకూడదు అలా చాలా కామెంట్స్ పెట్టారు. అలాంటిది ఏమి ఉండదండి. చికెన్ మసాలా అంటే దానిలో వేసే ఇంగ్రీడియంట్స్ కొంచెం డిఫరెంట్ ఉంటాయి అంతే. సో దానిలో చికెన్ కలపడం అలాంటిది ఏమి ఉండదు, మసాలా ఇంగ్రీడియంట్స్ అనేవి వేరుంటాయి అంతే. సో వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటో మగ్గేంత వరకు ఉడికించుకోండి. ఇలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, టమాటోలు మగ్గిన తర్వాత ఇలా ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో ఇందులోకి మీకు నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బఠానీ ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను, పచ్చి బఠానీ. అలాగే ఒక మీడియం సైజు ఆలూని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి, మరీ చిన్న చిన్నగా కట్ చేసుకున్నారంటే పేస్ట్ అయిపోతాయి. అలాగే ఒక పెద్ద సైజు క్యారెట్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసుకుని ఒక్కసారి కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించండి. ఆ మసాలాలన్నీ కూడా ముక్కలకి చక్కగా పడతాయి. ఆ తర్వాత కొద్దిగా పుదీనాను ఇలా కట్ చేసుకునైనా లేదంటే తుంపుకునైనా సరే వేసుకోవచ్చు. వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళని పోసుకోండి. మనం వేసుకున్న కూరగాయ ముక్కలని ఉడకడానికి మీరు ప్లెయిన్ salna వెజిటబుల్స్ ఏమీ లేకోకుండా డైరెక్ట్గా వాటర్ వేసేసి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ప్లెయిన్గా ఉంటుంది. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, చూడాలనుకున్న వాళ్ళు చూడండి, లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఇలా మూత పెట్టుకుని ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోండి. సుమారు ఒక 5-10 నిమిషాల పాటు టైం పడుతుంది. ఇక్కడ నేనైతే ఒక 2 కప్పుల వరకు నీళ్ళని పోసాను. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ముక్కలు ఉడికిన తర్వాత ఏ విధంగా ఉంది. ఇలా నొక్కితే చక్కగా ఇలా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ వేసుకుని ఒక్కసారి కలిపేసేయండి. చూడండి థిక్గా వచ్చేస్తుంది పేస్ట్ వేసిన తర్వాత. ఇలా వేసుకుని ఒకసారి కలిపిన తర్వాత ఇందులోకి తగినన్ని నీళ్ళని పోసుకోండి. sherwa అనేది బాగా మరగాలి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. అండ్ కన్సిస్టెన్సీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నేను 3 గ్లాసుల వరకు నీళ్ళని పోసాను. ఎందుకంటే ఫస్ట్ వేడి మీద ఉన్నప్పుడు ఇది కొంచెం పల్చగా అనిపిస్తుంది, కానీ చల్లారే కొద్దీ బాగా థిక్గా అయిపోతుంది అనమాట. దానికి తగ్గట్లుగా చూసుకుని వాటర్ అనేది పోసుకోవాలి. ఇలా నీళ్ళని పోసుకుని ఒకసారి కలిపి సాల్ట్ చెక్ చేసుకోండి, ఏమన్నా సరిపోలేదు అనిపిస్తే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను మీకు సెకండ్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంటే ఆల్రెడీ ఫస్ట్ ఒకటి చెప్పేసాను కదా చికెన్ మసాలా, మరొకటి సీక్రెట్ అనమాట.
టిప్ అని కూడా అనుకోవచ్చు. అదేంటంటే శనగపిండి, ఒక 2 స్పూన్ల శనగపిండి అండ్ కొద్దిగా వాటర్లో కలిపేసేసి ఉండలు లేకోకుండా ఆ షేర్వాని కొద్దిగా ఇందులోకి పోసి కలుపుకుని ఆ తర్వాత షేర్వాలోకి ఇది వేసుకోండి. థిక్గా అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చాలా రుచిగా వస్తుంది. ఈ టిప్ని ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇలా వేసి కలుపుకుని లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. అంటే బాగా థిక్గా అంటే అలా థిక్గా ఏం రాదు, మనకి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ అవ్వడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఒకవేళ మీ దగ్గర శనగపిండి లేదు అని అంటే కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళకి నేను మరొక టిప్ కూడా చెప్తాను, లేని వాళ్ళు ఏం చేసుకోవచ్చు అని చెప్పి. చూసారు కదా, ఇలా బాగా పైన నూనె అనేది తేలాలి. ఈ విధంగా తేలిన తర్వాత కన్సిస్టెన్సీ కూడా చూసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చల్లారాక నేను ఫస్ట్ చెప్పినట్లుగా గట్టి పడుతుంది, అంటే కొంచెం థిక్ అవుతుంది అనమాట. ఈ స్టేజ్లో ఆయిల్ పైకి తేలిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని వేసుకుని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. మీరు చపాతీలోకి, పరాటాల్లోకి, లేదంటే ఉట్టిగా రైస్తో తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. బిర్యానీ, పులావ్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల వాటితో సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, వెజ్ sherwa ఇంట్లో సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.